తేజో నిరాదేవి దుర్గాంబే మాతా కీ జై. వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి జై. ఓం రాజాదిరాజాయ ప్రసయజాయ నమో ఇమై శ్రవణాయ గుణాయ గణే కామాన్ కామం కామం కామేశ్వర why శ్రవణోధావి కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తత్ బ్రహ్మ ఓం తదాత్మ ఓం తత్ సత్యం ఓం తత్ సర్వం ఓం తత్ నమః. తత్ సర్వభూతేషు గుహాయాం విష్ణుమూర్తిషు త్వం యజ్ఞ త్వం బృహత్కారస్త్వం రుద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం దదాపాపోభ్యో దేవం త్వం బ్రహ్మభో శిరస్సు నమస్కారం చేసి చెప్పండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పదాభ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణమోష్టాంగ శిరస సాష్టాంగ దండ ప్రణామం సమర్పయామి. అపరాధాం సహస్రాన్ని క్రియంతే అహర్నిశం మయాం దాసోహం మామత్వ క్షమస్వ నమస్కారం. రక్ష రక్ష పాహి పాహి దేవి కామాక్షి దేవతాయ నమః. పాదాలంద్యో వేదోక్తాం సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి.
జై.
అమ్మవారికి పెట్టించారా? మీ దగ్గరికి వచ్చిందా? అమ్మవారి ప్రసాదం మీకు అందజేస్తున్నారు.
అదే కదా.
నమస్తే అండి. కైకలూరు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయ చైర్మన్ నేను. గత 38 సంవత్సరములుగా కైకలూరు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో శ్రీ కామాక్షి అమ్మవారి 38వ శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతున్నవి. గత 38 సంవత్సరములుగా శ్రీ కామాక్షి పట్టణ విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం వారు అత్యంత వైభవంగా అమ్మవారి ఉత్సవాలని జరుపుకుంటున్నామని చెప్పి ఈ ప్రజలందరికీ భక్తులందరికీ తెలియజేసుకోవడం చాలా సంతోషంగా ఉందండి. మా బ్రహ్మంగారి గుడి అంటే మా విశ్వబ్రాహ్మణులకి మా బ్రహ్మంగారి గుడి ఒక మెయింటెనెన్స్ వచ్చి ఒక సంవత్సరం 9 మాసాలు అయిందండి. ఒక సంవత్సరం 9 మాసాల నుంచి మా బ్రహ్మంగారి గుడిలో ఈ దైవభక్తికి సంబంధించిన, గుడికి సంబంధించిన, అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామండి. ప్రతి నెల మాస శివరాత్రి రండి మీరు. అలాగే ప్రతి నెల వినాయకునికి సంకష్టహర చతుర్థి, అలాగే ప్రతి మంగళవారం కూడా బ్రహ్మంగారి గుడిలో అచ్చంగా లేని వాళ్ళకి సాధుభిక్ష అని అన్నదాన కార్యక్రమం ఒక 100 మంది లోపు చేస్తున్నామండి. మా మహిళా తల్లులందరూ కూడా చక్కగా స్వామివారికి ప్రతి అమ్మవారికి ప్రతి సోమవారం కూడా ఓం నమ శివాయ పారాయణం, అలాగే శుక్రవారం లలితా సహస్రనామ పారాయణం, అలాగే కోలాటాలు, అలాగే సర్వనామ సంకీర్తనలు, భజనలు, అలా ఒకటి రెండు కాదండి, ఎన్నో కార్యక్రమంలో మహిళా తల్లులు కూడా మా స్వర్ణకార సోదరులకు, మా స్వర్ణకార మహిళలు అందరూ కూడా తోడ్పాటుగా ఉండి బ్రహ్మంగారు మాతా గోవిందమాంబ వార్ల ఒక ఖ్యాతిని, మహిమలను మరి దశ దిశలా వ్యాపింపజేసేలాగా, భక్తులందరికీ కూడా తెలియజేసేలాగా ఎంతో సహకరిస్తూ మా యొక్క గుడిని, ఈ యొక్క దేవస్థానాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. 1980లో ఈ గుడికి శంకుస్థాపన బ్రహ్మశ్రీ టేకి జయాచార్య గారు, ధర్మపత్ని సత్యనారాయణ అమ్మ దంపతులు, అంటే మా నాన్నగారు మా అమ్మగారు చేశారు. ఒక సంవత్సరం 9 మాసాల నుంచి మేము మెయింటెనెన్స్ తీసుకున్నాము. అక్కడి నుంచి కూడా చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇలాగే ప్రతి సంవత్సరము ఈ దసరా ఉత్సవాలను, శరన్నవరాత్రి ఉత్సవాలను చాలా ఘనంగా చేసుకుంటున్నామని. ఇదివరకు మళ్ళీ కాకుండా ఈసారి రగులు మిగులు వచ్చి 11 రోజులు వచ్చింది. 11 రోజులు కూడా చక్కగా అమ్మవారి ఉత్సవాలను, అలాగే రాబోయే కార్తీక మాసంలో అలాగా మా స్వర్ణకార సంఘం సోదరులు ఈయన బ్రహ్మశ్రీ అనుభూతి భాస్కర్రావు గారు, మా స్వర్ణకార సంఘానికి ఆయన ప్రెసిడెంట్ అండి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయానికి నేను చైర్మన్ అండి. మేమిద్దరం కూడా మా కుర్రోళ్ళందరినీ కూడా దగ్గరుండి చక్కగా చూసుకుంటూ వాళ్ళతో మా గుడి యొక్క కార్యక్రమాలని అన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నామండి. కాబట్టి భక్తులందరూ కూడా శ్రీ కామాక్షి అమ్మవారి 38వ వార్షిక శరన్నవరాత్రి మహోత్సవంలో విచ్చేసి మేము జరిపే ఈ కార్యక్రమాలన్నీ కూడా కనులారా వీక్షించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై హింద్.